హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothi's kitchen. ఈరోజు వీడియోలో ఒక chicken curry recipe అట్లాగే ఒక rasam రెసిపీని కూడా చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. రసం అయితే చాలా ఈజీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకునేలా ఉంటుంది. చాలా తక్కువ టైంలో రసం అనేది రెడీ అవుతుంది. అలాగే chicken curry కూడా చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అది ఎట్లా తయారు చేసుకోవాలి అనేది నేను వీడియోలో చూపిస్తాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ ముందుగా ఒక మిక్స్ జార్ తీసుకోండి. ఇందులో 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం చింతపండు, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టమాటోని యాడ్ చేసుకుని ఒక 4 వెల్లుల్లి రబ్బల్ని యాడ్ చేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువని యాడ్ చేసుకోండి. కల్లుప్పు ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇవన్నీ చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఆవాలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. కరివేపాకు వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. పోపు దీనికి పెద్దగా ఏమీ అవసరం ఉండదండి. ఆవాలు కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. ఇంగువ ఎలాగో మనం వేసి గ్రైండ్ చేసేసాం కాబట్టి అవసరం లేదు. పులుపుకు తగ్గట్టుగా మీరు పులుపు ఎంతవరకు తినగలరో దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ పులుపు ఎక్కువ తింటే వాటర్ అనేది తక్కువ వేసుకోండి. చక్కగా ఈ విధంగా మనం రసం కనుక చేసుకున్నట్లయితే రసంతోనే భోంచేసేలా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసేసుకోండి. తర్వాత పైన కొత్తిమీర వేసుకుని ఈ విధంగా లైట్గా కాగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి రసం అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోండి. ఈ విధంగా ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. స్పైసీకి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. మీరు కారం ఎక్కువ తింటే కనుక ఎక్కువ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కరెక్ట్గా సమానంగా అయితే నేను తీసుకుంటున్నాను అన్నీని. ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల non veg recipes and sweet recipes, easy breakfast recipes, hair oil, హెయిర్కి హెన్నా, అలాగే తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి జుట్టు అనేది నల్లబడటానికి హెయిర్ ప్యాక్ నేను తయారు చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోండి. మసాలా అంతా అంటే కారం, ఉప్పు, పసుపు అన్నీ బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకుని ఒక గంట వరకు దీన్ని పక్కన పెట్టేసుకోండి. కలుపుకునేటప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాల్సి వస్తుంది. అప్పుడే ముక్కకు అనేది కారం, ఉప్పు అనేది బాగా పడుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి.
మూత పెట్టేసి ఒక గంట వరకు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్లోని ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా అప్పటికప్పుడు chicken curry అనేది మనం చేసుకోవాలనుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా తొందరగా అయితే అయిపోతుందన్నమాట. ఇందులో ఇప్పుడు మీరు చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఇందులోని రెడ్ కలర్ టమాటా, ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఇందులో వేసేసుకోండి. టమాటా ముక్కలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నట్లయితే చాలా తొందరగా మగ్గుతాయండి. పెద్ద ముక్కలు అయితే కొంచెం మగ్గడానికి ఇప్పుడు టైం పడుతుంది. టమాటా ముక్కలు చూడండి, చక్కగా ఇది మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు దీన్ని మగ్గనిచ్చేసుకుంటే ముక్క మనకి ఉల్లిపాయ ముక్క అట్లాగే టమాటో ముక్క కూడా చాలా బాగా మెత్తబడుతుంది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకోండి, మధ్య మధ్యలో అడుగు పట్టకుండా ఉంటుంది, కలుపుకుంటూ ఉండండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇలాగ మనం chicken curry రెడీ చేసుకున్నట్లయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకోండి. ఫుల్గా అయితే వేసేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మనం నానబెట్టుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోలేదు, ఇందులోనే వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చేసుకోండి. 5 నిమిషాల తర్వాత తీసి చూసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇందులో ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత జీలకర్ర పొడిని కూడా 1 టేబుల్ స్పూను, గరం మసాలా పొడి ఒక అర టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలిపెట్టేసుకోండి. మనం అందులో ఆయిల్ వేసాము చికెన్ నానబెట్టుకున్నప్పుడు, అందుకనేసి ఇందులో ఆయిల్ అనేది తక్కువ యాడ్ చేశాను అనమాట. 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేశానండి. చికెన్ నానబెట్టుకున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకున్నాము. ఇందులో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసేసుకోండి. అడుగు పట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఈవెన్గా కలిసేలాగా బాగా కలుపుకోండి. మసాలాలు అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ముక్కకి పట్టేలాగా ఈవెన్గా కలుపుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను కల్లుప్పు అయితే యాడ్ చేశాను. నాన్ వెజ్ రెసిపీస్కి అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కల్లుప్పు చాలా టేస్ట్ని అయితే ఇస్తుందండి, చాలా బాగుంటుంది ఫ్రెష్గా మనం వేసుకున్నట్లయితే. ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చేసుకోండి. 10 నిమిషాల్లో చికెన్లో ఉండే వాటర్ అంతా ఈ విధంగా మనకి వచ్చేస్తుంది అనమాట. ఇందులోనే మనకి ముక్క అనేది బాగా ఉడికిపోతుందండి.
ఫైనల్గా ఈ విధంగా ఉన్నప్పుడు ఈ స్టేజ్లో మీరు ఒకసారి మొత్తం అంతా కలబెట్టేసుకోండి. కలబెట్టుకుని దీనిలో కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఇట్లా క్రిస్పీగా రావాలంటే ఒకసారి పెనం మీద కసూరి మేతి వేసేసుకున్నట్లయితే మనకు క్రిస్పీగా అనేది తయారవుతుంది. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. చూడండి, మనకి ఫైనల్గా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయితే chicken curry అయితే రెడీ అయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.